Patala Bhuvaneswar guha. ఉత్తరాఖండ్లోని భువనేశ్వర్ అనే గ్రామంలో పాతాళ భువనేశ్వర్ అనే గుహ ఉంది. ఈ గుహని చేరుకోవడానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. చాలా ఇరుకుగా ఉండే ఈ గుహలోకి వెళ్ళాలంటే రెండు పక్కల ఉండే గొలుసులను పట్టుకుంటూ సుమారు తొంభై అడుగుల లోతుకు దిగాల్సి ఉంటుంది. తన భార్య దమయంతి చేతిలో ఓడిపోయిన నలుడు అరణ్యంలో సంచరిస్తూ అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరుతున్న సమయంలో ఒక జింక కనిపిస్తుంది. అప్పుడు ఆ జింకను వేటాడాలని భావించిన నలుడిని జింక నన్ను వేటాడకు అంటూ వేడుకుంటుంది. తన చేతి నుండి ప్రాణాలు దక్కించుకున్న జింక వెళ్తున్న వైపు నలుడు చూస్తుండగా ఆ జింక పాతాళ గుహ వైపు వెళ్ళింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జింక అంతర్ధానమైంది. దీంతో నలుడు అక్కడ స్థలానికి ఏదో ప్రత్యేకత ఉందని గ్రహించి చూడగా నలుడికి పాతాళ భువనేశ్వర్ గుహ కనిపించిందని స్థల పురాణ కథనం. ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహలలో త్రిమూర్తులు మరియు వేయి పడగల శేషువు, శివుడి జటాజుటం, ఐరావతం, కల్పవృక్షం, ముప్పై మూడు కోట్ల దేవతల ఆకారాలు దర్శనమిస్తారు. అంతేకాదు, శివుడు నరికిన వినాయకుడి శిరస్సు కూడా ఈ గుహలోనే ఉందని మరొక కథనం. మహాశివుడు వినాయకుడి శిరస్సును నరికినప్పుడు ఏనుగు శిరస్సును తెచ్చేంత వరకు ఈ గుహలోనే వినాయకుడి యొక్క శరీరాన్ని ఉంచారని, దానికి గుర్తుగానే ఇక్కడ ఈ శిలారూపాన్ని వదిలిపెట్టారని పురాణం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఈ గుహకే వచ్చి తపస్సు చేసి ఇక్కడ ఉన్న గుప్తద్వారం గుండా కైలాసానికి వెళ్లారని భక్తుల నమ్మకం. శివుడి జటాజూటంగా ఉండే ఈ గుహలో పాపద్వారము, రణద్వారము, మోక్షద్వారము, ధర్మద్వారము అనే నాలుగు రకాల గుహలు ఉన్నాయి. ప్రస్తుతం రెండు గుహాద్వారాలు మాత్రమే తెరిచి ఉన్నాయి. ఇక్కడి నుండి కైలాస పర్వతానికి గుప్త మార్గము ఉన్నదని స్థానికుల నమ్మకం. అంతటి గొప్ప చరిత్ర కలిగినవే ఈ పాతాళ భువనేశ్వర్ గుహ.
కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.